హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. ఈ పేపర్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ పేపర్, పేపర్ 2A 4/3/2024 session 1 social పేపర్లో ఇచ్చినటువంటి తెలుగు 30 బిట్స్ని ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దామండి. వీడియో చూసే ముందు మిత్రులందరికీ చిన్న మనవి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్లో ఏపీ టెట్కి సంబంధించి క్విక్ రివిజన్ కింద psychology, Telugu, EVS, science, social methodology previous question paper practice videos మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ముందుగా తెలుగులో మొదటి ప్రశ్న చూద్దామండి. పై పద్యంలో మకుటం ఏది? అలాగే పై పద్యంలో కొంచబోడు అనే పదానికి అర్థం ఏమిటి? పద్యం చదువుదామండి ఇప్పుడు. వెళ్ళి వచ్చునాడు మళ్ళీ పోయేడునాడు వెంటరాదు ధనము కొంచబోడు తానదేడబోనో ధనమేడబోవునో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో మకుటం అనేది ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అండి, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో మకుటం అనేది విశ్వదాభిరామ వినురవేమ, ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అవుతుందండి. తర్వాత ప్రశ్న, ఈ పద్యంలో కొంచబోడు అనే పదానికి అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ is option 4, తీసుకుని వెళ్ళడు అని అర్థం అండి. వెంట రాదు ధనము కొంచబోడు అంటే మనం పోయినప్పుడు మన వెంట ఏమీ తీసుకెళ్ళలేము, అలాగే ధనం కూడా మనను మన వెంట తీసుకెళ్ళలేము అని అర్థం అండి. ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, పై గద్యంలో పర్యావరణ కాలుష్యం ఎక్కువగా దీనివల్ల జరుగుతుంది. అలాగే జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలు ఏవి? గద్యం చదువుదామండి ఒకసారి. వివిధ జీవ ప్రక్రియల ద్వారా విచ్ఛిన్నమయ్యే పదార్థాలను జీవ విచ్ఛిత్తి అయ్యే పదార్థాలు అంటారు. ఈ జీవ విచ్ఛిత్తి అయ్యే రేటు ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆలస్యంగా విచ్ఛిత్తి అయ్యే పదార్థాల వల్ల పర్యావరణ కాలుష్యం ఎక్కువగా జరుగుతుంది. సో పర్యావరణ కాలుష్యం ఎక్కువగా దేనివల్ల జరుగుతుందండి? ఆలస్యంగా విచ్ఛిత్తి అయ్యే పదార్థాల వల్ల. So option 1 is right answer అవుతుందండి. తర్వాత ప్రశ్న చూద్దాం. జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలు తర్వాత చదువుదామండి. కొన్ని పదార్థాలు వందల సంవత్సరాల పాటు భూమిలో కలిసిపోకుండా ఉంటాయి. ఇలాంటి పదార్థాలను జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలు అంటారు. సో జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలు అంటే ఏంటండి? కొన్ని వందల సంవత్సరాల పాటు భూమిలో కలిసిపోకుండా ఉన్న వాటిని జీవ విచ్ఛిన్నం కాని పదార్థాలు అంటారు. So option 4 is right answer అండి. తర్వాత ప్రశ్న, జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. గీత గీసిన పదం దేనికి సంబంధించినది? జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. గీత గీసిన పదం దేనికి సంబంధించినది?
Correct answer is option 2 ఉపమానం. దీపం పదం ఉపమానంకి సంబంధించిన పదం అండి. Option 2 is right answer. తర్వాత ప్రశ్న, కథన రంగంలో వీరులు అమరులైనారు. పై వాక్యంలో గీత గీసిన పదానికి పర్యాయ పదాలు ఏవి? కథన రంగంలో వీరులు అమరులైనారు, గీత గీసిన పదానికి పర్యాయ పదాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, యుద్ధభూమి, రణస్థలి. కథన రంగం అంటే ఏంటండి? యుద్ధభూమి, రణస్థలి. Option 1 is right answer అండి. తర్వాత ప్రశ్న చూద్దామండి. మాతృభావన అనే పాఠం ఈ ఇతివృత్తానికి చెందినది. క్రింది వాటిలో మాతృభావన అనే పాఠం ఈ ఇతివృత్తానికి చెందినది. రైట్ ఆన్సర్ is option 3 అండి, స్త్రీల పట్ల గౌరవం. మాతృభావన అనే పాఠం స్త్రీల పట్ల గౌరవం అనే ఇతివృత్తానికి చెందినది. Option 3 is right answer అండి. తర్వాత ప్రశ్న, హరికి వందనాలు. పై వాక్యంలో గీత గీసిన పదానికి నానార్థ పదాలు తెలపండి. హరి అంటే ఏంటండి? కరెక్ట్ ఆన్సర్ is option 4 కోతి విష్ణువు. హరి అనే పదంలోనే ఉంది, ఈజీ బిట్ అండి ఇది, కోతి విష్ణువు. Option 4 is right answer అండి. తర్వాత ప్రశ్న చూద్దామండి.
ముని పదానికి వ్యుత్పద్యం ఏది?
కరెక్ట్ ఆన్సర్ is option 2 మౌనం దాల్చేవాడు అని అర్థం. So option 2 is right answer అండి. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో కడుపు అనే పదానికి ప్రకృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 3 కడుపు అనే పదానికి ప్రకృతి పదం గర్భం అవుతుందండి. So option 3 is right answer. తర్వాత ప్రశ్న, జుట్లు ముడిపెట్టడం అనే జాతీయ పదానికి అర్థం ఏది? జుట్లు ముడిపెట్టడం అనే దానికి జాతీయ పదం తగాదా పెట్టుట. Option 4 is right answer అండి. తర్వాత ప్రశ్న, మొక్కై వంగనిది మానై వంగున. మొక్కై వంగనిది మానై వంగున. రైట్ ఆన్సర్ is option 1 సామెత అండి. So option 1 is right answer అండి. తర్వాత ప్రశ్న, వ్యక్తులు సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవడానికి ఉపయోగించే సాధనాన్ని గురించి తెలిపే పాఠం ఏది? వ్యక్తులు లేదా సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవడానికి ఉపయోగించే సాధనాన్ని గురించి తెలిపే పాఠం ఏది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ is option 2 ప్రియమిత్రునికి. Option 2 ప్రియమిత్రునికి సరైన సమాధానం అవుతుంది ప్రశ్నకు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 2 తేనె పట్టు అండి రైట్ ఆన్సర్. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు అనే దానికి తేనె పట్టు రైట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 2. తర్వాత ప్రశ్న, ముద్దర్లు ప్లస్ ఉన్నట్లు కలిపితే ఏమవుతుంది? ముద్దర్లు ప్లస్ ఉన్నట్లు కలిపితే ఏమవుతుంది? కరెక్ట్ ఆన్సర్ is option 2 అండి, ముద్దర్లు ఉన్నట్లు. ఆప్షన్ 2 ముద్దర్లు ఉన్నట్లు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 2. తర్వాత ప్రశ్న, ఆయన మృదు మధురంగా మాట్లాడుతారు. పై పదంలో గీత గీసిన పదం ఏ సమాసం? ఆయన మృదు మధురంగా మాట్లాడుతారు, గీత గీసిన పదం ఏ సమాసం అవుతుంది? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం రైట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ 1 విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం రైట్ ఆన్సర్ అవుతుందండి, ఆప్షన్ 1. తర్వాత ప్రశ్న, ప్రజలు గందరగోళంగా ఉన్నారు, గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? ప్రజలు గందరగోళంగా ఉన్నారు, గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, అయోమయం. ప్రజలు ఎందుకు గందరగోళంగా ఉన్నారండి? అయోమయానికి గురయ్యి ఉన్నారు. So option 1 is right answer అవుతుంది. తర్వాత ప్రశ్న, వస్తు ఉత్పత్తి పెరిగినా ధరలు తగ్గలేదు, ఇది ఏ రకమైన వాక్యం అవుతుంది? వస్తు ఉత్పత్తి పెరిగినా ధరలు తగ్గలేదు, ఇది ఏ రకమైన వాక్యం అవుతుంది? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, అప్యర్థక వాక్యం అవుతుంది. ఆప్షన్ 1 అప్యర్థక వాక్యం రైట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 1. తర్వాత ప్రశ్న, ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో. మనకి క్వశ్చన్లోనే ఉందండి, ఔరా అంటే ఆశ్చర్యార్థకం అండి. ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అవుతుంది ప్రశ్నకు, ఆశ్చర్యార్థక వాక్యం. ఔరా అనేది ఆశ్చర్యాన్ని కలిగించే వాక్యం కాబట్టి సో ఆప్షన్ 3 is right answer అవుతుందండి. తర్వాత ప్రశ్న, తొలి తెలుగు పురాణం క్రింది వాటిలో తొలి తెలుగు పురాణం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, మార్కండేయ పురాణం. తొలి తెలుగు పురాణం ఏదండి? ఆప్షన్ 1 మార్కండేయ పురాణం రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, క్లుప్తత ఈ ప్రక్రియ లక్షణం. క్లుప్తత అనేది ఈ క్రింది వాటిలో క్లుప్తత అనేది ఈ ప్రక్రియ లక్షణం. క్లుప్తత అంటే ఏంటండి? చాలా తక్కువగా. వ్యాసం అంటే కాదు, వ్యాసం ఎక్కువగా ఉంటుంది. పద్యం అనేది కూడా 4 లైన్స్ అయితే ఉంటాయి. గేయం అనేది కూడా ఎక్కువగానే ఉంటుందండి. కథానిక అనేది అండి పెద్ద కథను కూడా క్లుప్తంగా అంటే కొంచెం చిన్నగా రాసేదాన్ని క్లుప్తత అంటారండి. So option 4 is right answer అండి, కథానిక. తర్వాత ప్రశ్న, పద కవిత పితామహుడు ఎవరు? క్రింది వారిలో పద కవిత పితామహుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి, తాళ్ళపాక అన్నమాచార్య లేదా Tallapaka Annamayya. Option 3 is right answer అవుతుందండి. కథ కవిత పితామహుడు option 3 Tallapaka Annamayya right answer. తర్వాత ప్రశ్న, ఏ పద్యంలో గురు లఘువులు సమానంగా ఉంటాయి?
ఏ పద్యంలో గురు లఘువులు సమానంగా ఉంటాయి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి, మత్తేభము. మత్తేభం పద్యంలో గురువు లఘువులు సమానంగా ఉంటాయి. So option 3 is right answer అవుతుంది. తర్వాత ప్రశ్న, అన్నప్రాసన అంటే ఈజీ బిట్ అండి. అన్నప్రాసన అంటే ఏమిటి? అన్నప్రాసన అంటే ఉపవాసం ఉండటం, రాంగ్ ఆన్సర్ అండి. అలాగే జ్వరం వచ్చినప్పుడు శిశువుకు కొద్దిగా అన్నం తినిపించడం, ఇది కూడా రాంగ్ ఆన్సరే. శిశువుకు మొదటిసారి అన్నం తినిపించే కార్యక్రమం అందరికీ తెలిసిందండి, ఈజీ బిట్. శిశువుకి మొదటిసారి అన్నం తినిపించే కార్యక్రమాన్ని అన్నప్రాసన అంటారు. ఆప్షన్ 4 కూడా రాంగ్ ఆన్సరే. So option 3 is right answer అండి. తర్వాత ప్రశ్న, సంస్కృత ప్రాకృత భవంబగు భాష ఏది? క్రింది వాటిలో సంస్కృత ప్రాకృత భవంబగు భాష ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 అండి, తద్భవము. ఆప్షన్ 1 తద్భవము రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, పుష్కర బొమ్మలు బాగా వేస్తుంది అని వాళ్ళ నాన్నగారు అన్నారు. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోకి మార్చగా ఏమవుతుంది? పుష్కర బొమ్మలు బాగా వేస్తుంది అని వాళ్ళ నాన్నగారు అన్నారు. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోకి మార్చగా ఏమవుతుంది? కరెక్ట్ ఆన్సర్ is option 1 అండి, పుష్కర బొమ్మలు బాగా వేస్తుందని వాళ్ళ నాన్నగారు అన్నారు. So option 1 is right answer అవుతుంది. తర్వాత ప్రశ్న, లేదని పదాన్ని విడదీయండి. కరెక్ట్ ఆన్సర్ is option 3 అవుతుందండి, లేదు ప్లస్ అని, లేదని. తర్వాత ప్రశ్న, కింది పదాలలో వ్యతిరేకార్థక క్రియాపదం ఏది? కింది పదాలలో వ్యతిరేకార్థక క్రియాపదం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 4 అండి, చూడక. వ్యతిరేకార్థక క్రియాపదం ఏదండి? ఆప్షన్ 4 చూడక రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే. క్రింది వాటిలో పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రమే ఏది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ is option 4 అండి, ఛందశాస్త్రము. పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రము ఛందశాస్త్రము రైట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 4. తర్వాత ప్రశ్న, మీరు పుస్తకాలు తీసుకోవచ్చు, ఇది ఏ రకమైన వాక్యం అవుతుంది? మీరు పుస్తకాలు తీసుకోవచ్చు, ఇది ఏ రకమైన వాక్యం అవుతుంది? ఆప్షన్ 1 అనుమత్యర్థక వాక్యం రైట్ ఆన్సర్ అవుతుందండి. అలాగే మన ఛానల్లో psychology, Telugu methodology, EVS, science, సోషల్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ 30 బిట్స్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. Jai Hind.